ఆ 400 ఎకరాలను ఎట్టి పరిస్థితుల్లో, ఇది కేసీఆర్ గారి మాట, మా పార్టీ మాట, మా పార్టీ తరపున మేము మాటిస్తున్నాం, 3 ఏళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ 400 ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈరోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచు ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము. ఒక అద్భుతమైన ఈకో పార్క్, ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మన్హాటన్లో, ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఈకో పార్కును హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్గా అందిస్తాము.
ఇంట్లో పిల్లగాన్ని ఎట్లా సాదుతారో మొక్కను కూడా పిల్లగాని పేరు మీద ఒకటి అట్లా సాదాలి. ఎందుకంటే పిల్లలను మనం ఎంత పెంచి, మనం కష్టపడి వాళ్ళని చదివించి ఎంత ధనం వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు బతికే పరిస్థితి కూడా దాంతో పాటు ఇవ్వకపోతే అది లాభం లేదు. ఆ ధనం ఉపయోగం కాదు. మనం ఇచ్చే ఆస్తి ముఖ్యం కాదు, ఆ ఆస్తిని అనుభవించేటువంటి వాతావరణం, పర్యావరణం అవకాశం ఉంటేనే మనం పిల్లలను నిజంగా మంచిగా పెంచినట్టు. లేదంటే వాళ్ళ జీవితాలు వ్యర్థమైతాయి. ఈ మొక్కలు పెట్టుడు అనేది ఎవరిదో వేరే వాళ్ళ పని కాదు, మన సొంత పని, మన ఇంటి పని. మనకు అడుగడుగులో ఈ మొక్క మన జీవితంతో పెనవేసుకున్నది. పుట్టినప్పటి నుంచి మనం ఊగే ఊయల కూడా కర్రతోనే తయారవుతుంది. చివరికి చచ్చినాడు మనను మోసే పాడే కూడా కర్రతోనే ఉంటది. పుట్టిన కాడి నుంచి చచ్చేదాకా మనకు ఆలంబనగా మనతో పాటు ఉండేటువంటి చెట్టును చాలా అపురూపంగా పెంచవలసిన బాధ్యత మన మీద ఉన్నది.